శిశక్క శిశక్క శిశక్క.
నేనే చెడ్డదాన్ని అయిపోతా కావచ్చు. ఎట్లా?
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప.
మీకు భయపడుతావు. అమ్ములు కొన్ని లేకపోయే. మళ్ళీ ఇప్పుడు ఎటు తిరిగింది?
నీకే
ట్రూత్ అదేరా? మీరు చెప్పుర్రు ఏది
చూడలేదా? చూడలేదా?
ట్రూతే.
అందరికి చూడదా నిజం.
మా అందరిట్లో నీకు ఎవరు ఇష్టం?
అమ్మో ఇది కష్టమైన ప్రశ్న. ఎవరి వైపు ఏం చూపెడితే నాలో ఇష్టం,
నువ్వే పెట్టుకున్నావు.
నాకైనా ఇష్టం. ఇప్పుడు నువ్వంటే నీ కోపం, నువ్వంటే నీ కోపం, నువ్వంటే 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 అందరి కోపం, అందరు నాకు సమానం. ఓకే, ఆట ఆడుకున్న మొత్తం అగ్గిపెట్టెలను ఖరాబ్ చేస్తుండు.
ఓకే.
పొద్దున నీళ్ళు పెడదామంటే అసలు పొయ్యి ముట్టిద్దామంటే అగ్గిపెట్టి ఉంటలేదు. అమ్ములు పోవే పోయి ఆ షాప్లో అగ్గిపెట్టలేదు. నా పేరు చెప్పు మళ్ళా. 1 2 3 రెడీ స్టార్ట్. మళ్ళా నాకేనా? క్యాన్సల్ నాకు అయిపోయింది కదా. మళ్ళీ
ఆగట్లుండదు.
ట్రూతా? మీ డాడీకి నువ్వంటే ఇష్టమా, మీ అమ్మ అంటే ఇష్టమా? కాదు, సారీ, నీకు మీ అమ్మ అంటే ఇష్టమా, మీ డాడీ అంటే ఇష్టమా? అమ్మ తోడికి మీ అమ్మ అంటేనే ఇష్టమా?
మీ డాడీ?
నువ్వు ఇష్టమే ఇక. తర్వాత ఇప్పుడు ఇంకోళ్ళు మిగిలిండ్రు.
అన్నయ్య నేను మిగిలిన అమ్మ మిగిలింది.
నువ్వు అయిపోయి అమ్ములో పెద్ద మిగిలిందిగా. అమ్ములు చెప్పు. అయ్యో సిలిండర్ పని చెప్పు, సిలిండర్ పని చెప్పు. అమ్మతో చాయ్ అయిపోయిందా? మాడిపోయిందా? నేను వద్దా
అసలు వస్తాను.
రాజు. ఇప్పుడు అంతాక్షరి.
అమ్ములు అమ్ములు అయిపోలేదు.
అమ్ములు ట్రూత్ ఆడేది అరే నువ్వు అడుగురా. అడిగేదన్నా ఒకటి ట్రూతా? అడుగురా.
అదే
అడిగేదన్నా ఒకటి నాకేంది. సేమ్ క్వశ్చన్.
మీ అమ్మ ఇష్టమే, డాడీ ఇష్టం.
ఇద్దరు ఇష్టం.
వావ్, ఎవరన్నా చెప్పురా? అయితే మమ్మీ అయితే డాడీ అని చెప్పారు. అంతాక్షరి.
పట్టు
అమ్మ డోర్ వేసిరాపా.
అల్లా వస్తాను.
ఓకే చల్లగా వస్తాను అమ్మ. అంత్యాక్షరి ఆడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా. పాడు, పాట పాడు.
నాకు
పాడరా.
పాస్.
పాస్.
మదన మనసంతా నువ్వేనా, నీ కోసం ఏదైనా అందిస్తా కదా హాయిగా హాయిగానా.
హాయిగా హాయిగా
నా చిట్టి చికాన అమ్మకు తిన్న తోటకెలామ కళ్ళు పెట్టావా, మూట పెట్టావా, ముట్టుకు మనం వినావా, మూట పెట్టావా, ముట్టుకు మనం వినావా.
నువ్వే పాడు.
ఇంకా బాయిలోనే బలి కడితే, బాయిలోనే బలి కడితే, నచ్చి నవ్వులే బాయిలోనే. వడగట్టు నీ నల్లంతా, వడగట్టు నల్లంతా, కూలే కోస్తా నన్నే వడగట్టు.
తీయని మాటే అమ్మ, కదివే దేవతమ్మ, కంటికి వెలుగమ్మ, కలలు కడితే పెడుతుంది మొద్దగా, లాలి పాటతో పంచుకుంది ప్రేమ.
అయిపోయిందా? కాదు, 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 కాదు. నెక్స్ట్ నువ్వే.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలో సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ.
జుమ్ జుమ్. అట్లా కాదురా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతోంది ప్రేమ మధురిమ.
మాటల్లోన తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, అలాని పాటతో పంచుతుంది ప్రేమ.
అదిరా పాట.
నేదే అమ్మ.
ఒకడేమో ఈడేమో ర్యాప్లో పాడతాడు, వాడేమో స్లో మోషన్లో పాడతాడు. రామచంద్ర, అమ్ములు నువ్వే పాట పాడు.
నువ్వు పాట.
నేనే కదా. నాన్న నువ్వు నా
ప్రాణం అనినా సరిపోదట మాట, నానా నీకై ప్రాణం ఇదన, ఇదిగో ఇది నా మాట, నిజాన్నిలా అనేదెలా ఇవాళ నీ ఎదుట.
ప్రాణం మాట. అందరు స్కూల్ వాడారు కదా, సినిమాలో వాడారు కదా, దేవుని పాటలు నచ్చారా? ఏ దేవుని పాట పాట సుత్త.
స్వామి శరణం అయ్యప్ప శరణం.
ఓ అయ్యప్ప. ఆ.
స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామి శరణం అయ్యప్ప. స్వామి దిగ్గకతో అయ్యప్ప దిగ్గకతో. స్వామి శరణం శరణమయ్యప్ప. స్వామి శరణం శరణమయ్యప్ప. స్వామి దిగ్గకతో అయ్యప్ప దిగ్గకతో. స్వామి శరణం అయ్యప్ప దిగ్గకతో. స్వామి శరణం అయ్యప్ప శరణం.
ఎంతసేపు రా?
సాగర జేత లోగో
అంజని
అంజని
Thank you.
Thank you.
College.
ఇప్పుడే భక్తి పాట పాడి కళ్ళజోడు కాలేజ్ బాబు.
కాలేజీ. మేము రేపు టూర్కి పోతాను.
టూర్ ఎక్కడికి?
హైదరాబాద్.
వావ్, అవునా? హైదరాబాద్ మస్తు. అది ఎన్ని డబ్బులు?
200 రూపీస్.
అందులో 200కి హైదరాబాద్ తీసుకోతారు అని గ్రేట్ అసలు. అసలు హైదరాబాద్ పోవాలి నిజంగా. మీలాంటి చదువుకున్న పిల్లలు మంచి అవన్నీ మస్తు ఉంటుంది కదా హైదరాబాద్లో అన్నీ. మీకు ఎడ్యుకేషన్ సంబంధించి ఉంటాయి అసలు సూపర్, అసలు మస్తు ఉంటాయి అసలు. అసలు చాలా బాగుంటుంది హైదరాబాద్ తెలుసా అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. చాలా ఎడ్యుకేషన్ పరంగా చాలా హెల్ప్ అవుతుంది తెలుసా హైదరాబాద్. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎన్ని రోజులే?
2 డేస్.
2 డేసా?
శిశక్క శిశక్క, నీ దగ్గర బ్యాగ్ ఉంది కదా, రేపు ఇస్తావా నాకు?
బ్యాగా? సరే, రేపు కదా, సరే తీసుకపో.
సరే శిశక్క, నేను పోయి వస్తా.
సరే. మళ్ళీ ఏమైనా పాట పాడతారు ఇంకా?
వద్దు, పాడను.
అయితే ఓరుగా నాకు నిద్ర వస్తుంది.
పండుకున్నావా?
ఓరుగా నేను వండుకుంటా. ఏంది ఇది, నన్ను బ్యాగ్ అడిగింది? దీనికి ఇప్పుడు బ్యాగ్ ఇవ్వాలనా నేను? ఛీ, నా బ్యాగ్ దీనికి ఇస్తే నా బ్యాగ్ ఖరాబ్ కాదా? అయినా ఇప్పుడు నేను ఇయ్యా అంటే మళ్ళీ నేనే చెడ్డదాన్ని అయిపోతా కావచ్చు. ఎట్లా? అయినా వాళ్ళని ఒక్కరిని ఇరికిచ్చి నేను సేఫ్ అవుతా అంతే. నేను చెడ్డదాన్ని అయితే ఎట్లా మళ్ళీ?
రేపు టూర్కి వస్తానవా?
అత్తనా కానీ నాకు బట్టలు పెట్టుకునేటందుకు బ్యాగ్ దొరుకుతలేదుగా.
మా శిష్యక్క నాకు బ్యాగ్ ఇస్తా అన్నది. మా శిష్యకు బాగా మంచిది.
ఏం వచ్చినప్పుడు వాళ్ళు మంచోళ్ళు వాళ్ళు చెడ్డోళ్ళు వెళ్తుంది అమ్ములు.
గట్ల ఎందుకంటారు? మా శిష్యకు బాగా మంచిది.
అవును కానీ.
శిష్యక్క,
ఇది ఇప్పుడే వచ్చిందా? అమ్మో, దీనికి నేను ఇప్పుడు ఏం చెప్పాలి? ఎవరిని ఇరికియాలి? ఎట్లా ఇప్పుడు నేను ఎట్లా తప్పించుకోవాలో ఏమో. నా బ్యాగ్ అయితే ఇవ్వద్దు.
శిషక్క, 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 శిషక్క.
ఏంటిది అమ్ములు?
రేపు నేను టూర్కి పోతాను మరి, ఇప్పుడే ఎదుర్కొంటా, బ్యాగ్ ఇయ్యవా?
బ్యాగా?
రేపే ఇప్పుడే ఇయ్యాలనా? రేపే పోతున్నా?
రేపు పోతాను ఎదుర్కొంటా.
కాదు కానీ అమ్ములు, నాకు నీకు బ్యాగ్ ఇయ్యాలనే ఉంది, కానీ కానీ నువ్వు చిన్న పిల్లవు కదా, హైదరాబాద్ అంటే ఫుల్ దూరం కదా. మా మమ్మీని అడిగితే మా మమ్మీ అన్నది గంత చిన్న పిల్లకు ఒక బ్యాగ్ ఇచ్చి పంపుతావా, అవసరమా, మళ్ళీ బ్యాగ్ ఖరాబ్ అవుతుంది అద్దు ఇయ్యకు అని అన్నది. నాకు నీకు ఇయ్యాలనే ఉంది కానీ నేనేం చేయాలి చెప్పు. మళ్ళీ నీకు ఇస్తే మా మమ్మీ నన్ను కొట్టదా చెప్పు. నేనేం చేయాలి చెప్పు అసలు. ఇంకెవరన్నా అడుగుతావా? ఇంకెవరన్నా అడుగు, సరేనా?
సరే.
సారీ ఏమనుకోకు. నీకు ఇయ్యాలనే ఉంది నాకు, కానీ మళ్ళీ మా మమ్మీ నన్ను కొట్టుతుంది కదా.
సరే శశక్క.
పోయిందా? అమ్మయ్యా, నా బ్యాగు సేఫ్, నా నేము సేఫ్. సుషక్క మంచిదే, కానీ సుషక్కల మమ్మీ మంచిది కాదు. ఎందుకంటే బ్యాగ్ ఇయ్యని ఇయ్యలేదు. సుషక్క ఇత్తా అన్నది కాబట్టి సుషక్క మంచిదే, కానీ సుషక్కను అలా మమ్మీ ఇయ్యకన్నది కాబట్టి సుషక్కల మమ్మీ మంచిది కాదు అంతే. అంటే నా బ్యాగు సేఫ్, నేను సేఫ్. అమ్మయ్యా, నాకున్నంత తెలివి ఉండాలి అందరికీ. నేను అన్ని పనులు చేయించుకున్నా, దాని పనులకు ఉపయోగపడ్డట్టే ఉపయోగపడి లాస్ట్కి హ్యాండ్ ఇచ్చిన. పాపం పిచ్చిది. అయినా నేను ఇవ్వకపోతే ఇంకెవరైనా ఇయ్యరా ఏంటి? నేనైతే సేఫ్, నేను నా మంచి పేరు సేఫ్, నా బ్యాగు సేఫ్. ఇప్పుడు ఇంకా ప్రశాంతంగా వండుకోవచ్చు. వావ్.